హలో అండి, మీ ముందుకు వచ్చేసాను ఒక మంచి నాలుగైదు రెసిపీస్తో. ఇది వచ్చేసి మా తమ్ముడు చేశాడనమాట. తనది కూడా ఒక ఛానల్ ఉంది, వెంకీ కుక్ బుక్ అని. యూట్యూబ్లో ఒక ఛానల్, ఇన్స్టాగ్రామ్లో ఒక ఛానల్. ఫుల్ అంటే ఫుల్ ప్రొఫెషనల్ కుక్ అనమాట. చాలా బాగా కుక్ చేస్తాడు. కావాలంటే మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా చెక్ చేసుకోండి, మంచి మంచి రెసిపీస్ ఉంటాయి. Different recipes, same five star hotel అలా ఎలా చేస్తారో అలా చేస్తారనమాట. ఎందుకంటే తనకు వచ్చేసి కుకింగ్ చాలా ప్యాషన్, ముందు నుంచి కుకింగ్ అంటే చాలా ఇష్టము. సో కాస్త IT జాబ్తో ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ కదండి, సో ఇలా కూడా ట్రై చేస్తాడు, చాలా బాగా వస్తుందని ఏదో ఒక తన ప్యాషన్ ఇలా ట్రై చేస్తున్నాడు. కా సపోర్ట్ చేయండి ప్లీజ్. తన ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఇలా వెంకీ కుక్ బుక్ అని ఇన్స్టాగ్రామ్లో కూడా అదే ఉంది, వెంకీ కుక్ బుక్ అని నేమ్ టైప్ చేస్తే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మీరు ఎప్పుడైనా పా వంకాయ పప్పు తిన్నారా? తినలేదంటే తప్పకుండా ట్రై చేయండి, ఎమ్మీగా ఉంటుంది. పప్పు, అన్నం, ఆవకాయ, తర్వాత నెయ్యితో. ఎందుకంటే నేను వచ్చేసి ఎప్పుడు పాలకూరతో వంకాయ వేస్తాను, అప్పుడే పప్పు చేస్తాను. ఎప్పుడు ఇలా చేయలేదు. మా తమ్ముడైతే ఒకసారి ట్రై చేయి, చాలా టేస్టీగా ఉంటుందని చెప్పాడు. సో ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి నేను లాస్ట్ ఇయర్ ఆవకాయ పచ్చడి చేశానండి. మా తమ్ముడు వచ్చేసి ఇంకా ఇప్పటి వరకు పెట్టుకొని తింటున్నా తింటూ ఉంటాడు అనమాట ఫ్రిడ్జ్లో. చాలా బాగుంటుందని ఎప్పుడైనా ఇలా టేస్టీ టేస్టీ పప్పు చేసినప్పుడు తింటూ ఉంటాడు. దాంట్లో నెయ్యి వేసి తింటే చాలా టేస్టీగా ఉంటుందని చాలాసార్లు చెప్పాడు. సో అప్పుడప్పుడు మా తమ్ముడు కమెంట్స్ చేస్తాడు, బాగున్నాయి ఆవకాయ అవన్నీ బాగున్నాయని. సో చాలా బాగా అనిపిస్తుంది. సో చూస్తుండండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఎప్పుడైనా టైం లేనప్పుడు, ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు బద్ధకంగా అనిపిస్తుంది, ఎప్పుడైనా ఏదైనా ఈజీగా క్విక్గా అయిపోవాలి, హెల్తీగా ఉండాలి అనిపించినప్పుడు సింపుల్గా టేస్టీగా ఉండే రెసిపీ అనమాట ఇది. ముందుగా ఉల్లిపాయలు, తర్వాత వెల్లుల్లి వెల్లుల్లి వేసుకోవాలండి ఆయిల్లో. వెల్లుల్లి వేసుకున్నాక ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ధనియాల పొడి అయితే అస్సలు వేసుకోకూడదు. ఒక ఏమంటారు ఆకుకూరలో అంతగా టేస్ట్ ఉండదు. సో మెంతాకు లేదంటే పాలకూర, పాలకూరలో టమాటో ఎక్కువ వేసుకోకూడదు. సో అందుకే అవాయిడ్ చేయండి అయినంత వరకు. కిడ్నీలో స్టోన్స్ పడతాయి అంటారు కదా, సో అందుకే అయినా అంతగా వేసుకోవాలనిపిస్తే హాఫ్ వేసుకోండి చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి నేను ప మెంతికూర అందుకు ఒక టమాటో, రెండు టమాటోలు వేసుకుంటున్నాను. చాలా బాగా వస్తుంది. టమాటో ఎంత ఎక్కువ వస్తే అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత ఉల్లిపాయలు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వచ్చేసి అన్నం, జొన్న రొట్టి, నెయ్యి, తర్వాత నాన్, బటర్ నాన్, తర్వాత చపాతీలో చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ హోటల్ స్టైల్లో ఉంటుంది టేస్టీ, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ తర్వాత ఈవినింగ్ వచ్చేసరికి మా బా పిల్లలకి తప్పకుండా స్నాక్స్ కావాలండి. రోజు ఏదైనా ఒక స్నాక్స్ ఉండాలి. సో ఈ సాటర్డే అయితే వచ్చేసి మేమైతే ఇలా చేశాను నేను. అంటే వేసేవాళ్ళు జీడిపప్పు కూడా వేస్తారు పోపులో, చాలా బాగుంటుంది. బట్ మేము మా ఇంట్లో నచ్చదనమాట. అందుకే మేము జీడిపప్పు దా ఎక్కువ దాంట్లో వేయము, వేస్తాము తక్కువ దాంట్లో. తర్వాత ఇక్కడ బాగా వెల్లుల్లి, దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా వేస్తారు, చాలా బాగుంటుంది. వెల్లుల్లి వేస్తారు, నాకు ఆ స్మెల్ లాస్ట్ టైం వేసాను, ప్రతిసారి అదే ఎందుకని ఈసారి డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. పప్పు ఏమంటారు, పప్పులు వేసాను, శనగలు వేసాను, చాలా బాగుంటుంది. తర్వాత కరివేపాకు కరివేపాకు కొత్తిమీర లాస్ట్లో వేసాలి. కరివేపాకు కాస్త క్రిస్పీగా రావాలని బాగా ఫ్రై చేశాను అనమాట. వెండు ఎండుమిరపకాయలు రెండే వేసాను, ఎందుకంటే కాస్త ఎక్కువది కూడా తినకూడదు ఎండుమిరపకాయలు, కాస్త తక్కువ తింటే మంచిదన్నమాట, హెల్త్ కూడాను. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి ఆప్షనల్ అండి, వేస్తున్నా వేయకపోయినా పర్వాలేదు. మా పిల్లలు ఎక్కువ కారం వద్దుంటారని నేను పచ్చిమిర్చి అవాయిడ్ చేశాను, స్కిప్ చేసేసానండి. సో ఉప్పు, కారం, పసుపు అంతే. ధనియాల పొడి ఇవి కూడా వేయను దీంట్లో, ఎందుకంటే ధనియాల పొడి వేస్తే ఆ స్మెల్ టేస్ట్ మళ్ళీ చేంజ్ వచ్చేస్తుంది. దేంట్లో వేయాలి దాంట్లో ఒక్కటే వేసుకోవాలండి, అన్ని దాంట్లో సేమ్ మసాలా వేయకూడదు. సేమ్ మసాలా వేస్తే ఆ టేస్ట్ దానికన్నా టేస్ట్ వే చేంజ్ అయిపోతుంది అనమాట. సో మసాలా ఐటమ్స్కి మాత్రమే మసాలా వేసుకుంటాను, మసాలా లేని ఐటమ్స్కి ఆ టేస్ట్ దాని ఏమంటారు, ఇప్పుడు మెంతికూర ఆకులో మే ధనియాల పొడి వేస్తే ఆ మెంతాకుని ఇది డామినేట్ చేసేస్తుంది. సో అలా అనమాట. అందుకే కాస్త దేనికి వేయాలో దానికి వేస్తేనే బాగుంటుంది అంటారు. సో అలా ట్రై చేస్తాను నేనైతే. తర్వాత సాటర్డే వీకెండ్ వచ్చిందని నేను బయట ఎక్కువ అస్సలు ప్రో ప్రిఫర్ చేయను బయట ఫుడ్, ఎందుకంటే అస్సలు మంచిది కాదండి. పిల్లలు అడుగుతారు, ఒక్కసారి అడుగుతారు, రెండోసారి అడుగుతారు, మూడోసారి మేమే ఎంత ఫోర్స్ చేసినా మేము ఏదో ఒకటి మేనేజ్ చేసి తప్పించాలిగా, లేదంటే అదే వాళ్ళకి రొటీన్ అయిపోతుంది. బయట వెళ్ళేది తినేది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, టూ ఎప్పుడైనా తినాలనిపిస్తే నేను వచ్చేసి టూ మంత్స్కి ఒక్కసారి ప్రిఫర్ చేస్తాను. అంటే పిల్లలు అంతగా అడిగితే, లేదంటే అస్సలు ప్రిఫర్ చేయనండి. అయినంత వరకు ఇంట్లోనే సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. పెద్దోళ్ళు అంటారు కదండి, రెండు ముద్దలు తిన్నా ఆరోగ్యంగా ఉండాలి అని, అలానే చేస్తాను నేనైతే. కాస్త తిన్నా కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఎందుకంటే బయట తిని తర్వాత వాళ్ళకి సఫర్ అయ్యి వాళ్ళని చూసి మేము సఫర్ అయ్యి అదంతా ఎందుకు ప్రాబ్లం అని ముందుగానే అవాయిడ్ చేసేస్తాను.
తర్వాత ఇక్కడ వచ్చేసి స్నాక్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో వెల్లుల్లి, తర్వాత ఏమంటారు ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటో వేసుకొని బాగా ఇది చేసేసుకోండి. దీంట్లో నేను చాట్ మసాలా కూడా యాడ్ చేయను, ఎందుకంటే బయటది ఏ ప్యాకెట్స్ కూడా నేను అస్సలు యాడ్ చేయనండి. ఎందుకంటే అంటే గరం మసాలా కానివ్వండి, సాంబార్ పౌడర్, తర్వాత పులిహోర, ఏవైనా కానీ ఇంట్లోనే చేస్తాను నేను, బయటది అస్సలు ప్రిఫర్ చేయను. ఇలా చేసుకొని మేము గుడికి వెళ్ళి సాటర్డే అయితే కంప్లీట్ అయిపోయింది. సండే వచ్చేసరికి మా తమ్ముడు ఇలా చేస్తాడనమాట. ఎప్పుడైనా కానీ సండే బ్రేక్ఫాస్ట్ మా తమ్ముడు ఇంట్లో బ్రెడ్ ఆమ్లెట్ ఉంటుంది. బ్రెడ్ ఆమ్లెట్ ఒక్కొక్కసారి అందరికీ చాలా సండే అయితే వచ్చేసి చాలా బద్ధకంగా అయిపోతుంది రెస్ట్ తీసుకోవాలని, బ్రేక్ఫాస్ట్ లేట్ అయిపోతుంది కదా. So easy and quick breakfast అనమాట ఇది. ఆమ్లెట్ ఉంటే చాలు, ఉల్లిపాయలు కూడా అవసరం లేదు. బ్రెడ్లో డిప్ చేసేసి వేసేయడమే అంతే, బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. Tasty tasty. దీన్ని వచ్చేసి సాస్లో అయినా డిప్ చేసుకొని తినొచ్చు, మేమైతే అలాగే తిన్నాము. సాస్ అయితే ప్రిఫర్ చేయను అనమాట నేను. అండ్ తర్వాత బీరకాయ పచ్చడి. బీరకాయ పచ్చడి ఎంతమందికి తెలుసండి? అయినంతవరకు చాలామందికి తెలిసి ఉంటుంది బీరకాయ పచ్చడి. నాకైతే టూ టైమ్స్ ట్రై చేశాను, చాలా బాగా అనిపించింది. సో మళ్ళీ ట్రై చేశాను. ముందుగా పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి, బీరకాయ వేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక పెద్ద సైజు ఉంటే త దాంట్లో సగం వేసుకోండి, లేదంటే చిన్నది ఉంటే ఫుల్ వేసుకోండి. సగం ఉల్లిపాయలు వేసుకొని తర్వాత దాంట్లో నేను చింతపండు వేయట్లేదండి. చింతపండు వేస్తే టమాటా ముక్కలు టేస్ట్ పోతుందని నేను చింతపండు ఎక్కువ వేయలేదు. సో టమాటో పండే వేసేసాను, పెద్ద సైజ్ టమాటో తీసుకున్నాను. తర్వాత మూ మూడు అన్నీ వేసేసి బాగా కలిపేసి కాస్త ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసానండి. మెంతులు వేస్తే ఆ టెక్స్చర్ బాగా వస్తుందని. తర్వాత వచ్చేసి ప్లేట్ మూత పెట్టేసి మగ్గించేసారు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మగ్గించేయాలండి. బాగా మగ్గిన తర్వాత మిక్సీకి వేయాలి. తర్వాత కచ్చాపచ్చగా ఉల్లిపాయల్ని బాగా మిక్సీకి చేసుకోవాలి. అంటే ఫుల్ నైస్గా ఉల్లిపాయల్ని మిక్సీ చేయకూడదు, కచ్చాపచ్చగా ఉంటేనే బాగుంటుంది అనమాట. సో ఇలా చేశాను, చూస్తూ ఉండండి వీడియో. జొన్న రొట్టితో, అన్నంతో, నెయ్యితో చాలా టేస్టీగా ఉంటుంది. షార్ట్ వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చెక్ చేసుకోండి.
Take me back to California. I wanna go back to twenty eighteen. I wanna go back to when I was happy. So take me back to California, please.
Take
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకైతే, ఎందుకంటే అంత టేస్టీగా ఉంది ఆ రోజు. నాకు చాలా నచ్చిందండి. తర్వాత మా తమ్ముడు అయితే ఎప్పుడైనా వెళ్ళినా ఏదో ఒక స్పెషల్ చేస్తాడనమాట. ఈరోజు అయితే దొన్నె బిర్యానీ చేశాడు, చాలా బాగుంది. దీంట్లో మీరు నాన్ వెజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదేం పౌడర్, అది పేస్ట్ వచ్చేసి పుదీనా, కరివే కరివే కొత్తిమీర, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ బాగా ఫ్రై చేసి మిక్సీ చేసేసాడు. మీరు తప్పకుండా ట్రై చేయండి దొన్నె బిర్యానీ వచ్చేసి. మా తమ్ముడు అన్ని మసాలాస్ యాడ్ చేస్తాడు, గరం మసాలా, బిర్యానీ మసాలా అన్నీ చేసేసి మూత పెట్టేస్తాడు. చాలా ఈజీ. వచ్చేసి చిత్తి ముత్యాల రైస్ అంటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇంకో మంచి మళ్ళీ కలుస్తాను.